నాలుగు లేబర్ కోడ్లను, కార్మిక హక్కులు హరించే నాలుగు లేబర్ కోడ్లను, కార్మిక హక్కులు హరించే నాలుగు లేబర్ కోడ్లను. డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ బాబు సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ బాబు సర్కార్. కాపాడాలి ప్రభుత్వ రంగ సంస్థలను, కాపాడాలి ప్రభుత్వ రంగ సంస్థలను. డౌన్ డౌన్ ప్రైవేటైజేషన్, డౌన్ డౌన్ privatisation. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడులను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడులను. ప్రభుత్వ రంగాల పరిరక్షణ కోసం, ప్రభుత్వ రంగాల పరిరక్షణ కోసం నాలుగు లేబర్ కోడులు రద్దయ్యే వరకు, నాలుగు లేబర్ కోడులు రద్దయ్యే వరకు డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ బాబు సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్.
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. వద్దు వద్దు నాలుగు లేబర్ కోడులు, వద్దు వద్దు నాలుగు లేబర్.
కామ్రేడ్స్ అందరూ అర్థం చేసుకోండి. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, చంద్రబాబు గారు కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగాను కార్మికులకు వ్యతిరేకంగా చేయనందుకు మనల్ని క్షమించమని అడుగుతున్నారు. అందరూ గమనించాలి. Down down Modi.
డౌన్ డౌన్ మోడీ సర్కార్ రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను. మోడీ సర్కార్ డౌన్ డౌన్ మోడీ సర్కార్ డౌన్ డౌన్ మోడీ సర్కార్ డౌన్ డౌన్ మోడీ సర్కార్ డౌన్ డౌన్ మోడీ సర్కార్. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను.
4 లేబర్ కోడ్లు రద్దయ్యే వరకు, కార్మికుల వ్యతిరేకంగా 4 లేబర్ కోడ్లు రద్దయ్యే వరకు down down Modi sir, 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 down down Modi sir.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను.
కానీ అందరూ అన్నలారా అక్కలారా అందరూ అర్థం చేసుకోండి. మన ముందుకు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు గారు, అమిత్ షా గారు వచ్చారు. కార్మికుల వ్యతిరేకంగా పనిచేయనందుకు, కార్మికుల వ్యతిరేకంగా 4 రూపాయలు తెచ్చినందుకు, అలాగే ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించినందుకు మనల్ని క్షమించమని అడుగుతున్నారు. కామ్రేడ్స్ అందరూ, ప్రజలు అందరూ అర్థం చేసుకోవాలి. మన ముందుకు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, చంద్రబాబు గారు వచ్చారు. కానీ మన ముందు ఉన్నారు.
వ్యతిరేకంగా చట్టాలు.
వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మికులు గళమెత్తుతా ఉన్నారు. కార్మికులు గళమెత్తేటువంటి వారికి ప్రజలందరూ కూడా మద్దతును ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఏదో ఈ కార్మికులకు సంబంధించింది అనుకుంటే చాలా పొరపాటు అవగాహన. ఈ కార్మికులు చేసేటువంటి పోరాటాల్లో, సమ్మెలో మొత్తం వారి కుటుంబ సభ్యులు, మొత్తం సమాజం యావత్తు కూడా దీనికి బాధితులుగా మారిపోతా ఉన్నారు. ఈ రోజున సంక్షేమ పథకాలకి త్రిలోకాలు ఇస్తా ఉన్నారు. స్కీమ్ వర్కర్లుగా ఉన్న వాళ్ళకి ఇప్పటికే చాలా చాలా రకాల ఇబ్బందులు గురవుతా ఉన్నారు. వాళ్ళ ఉద్యోగ భద్రత లేక, రక్షణ లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు, కనీసం సమ్మె చేసేటువంటి హక్కులు కూడా లేకుండా పోయేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అంతర్జాతీయ labour code, labour union, labour rights వ్యతిరేకంగా ఈ రోజున అనేక చట్టాలు చేస్తా ఉంది మన పార్లమెంటు. భారతదేశంలో లేబర్ కౌన్సిల్స్ వ్యతిరేకంగా అనేక చట్టాలు చేస్తా ఉంది. మనకి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి అనేక హక్కులకి ఈ రోజున తిరోధకాలు ఇస్తా ఉన్నారు. జీవించే హక్కు ఈ రోజున అందరికీ కూడా అది హక్కుగా కల్పించబడింది. కానీ ఈ రోజు ఆ హక్కుకే భంగం కలుగుతా ఉంది. గ్రామీణ ప్రాంతంలో రైతాంగం రోజు అనేక ఇక్కట్లు పడతా ఉన్నారు. వ్యవసాయ కూలీలు మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదరికానికి, వ్యవసాయ పనులు లేనటువంటి కాలంలో వారికి భద్రత కల్పించే పద్ధతిలో వచ్చినటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఈ రోజు కంప్లీట్ గా కూడా నిర్వీర్యమైపోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈ రకమైనటువంటి కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక చర్యలకు వ్యతిరేకంగా సాగేటువంటి ఉద్యమానికి పోరాటాలు మరింత బలోపేతం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు బీజేపీ, అమిత్ షాల ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ యొక్క మనువాద భావజాలంతో ముందుకు సాగుతా ఉన్నాయి. ఈ మనువాద భావజాలము మహిళా వ్యతిరేకి, కార్మిక వ్యతిరేకి, అసలు సమాజానికి వ్యతిరేకంగా సాగేటువంటి చర్యలు ఇవన్నీ కూడా. ఏ రాజ్యాంగం అయితే మనకు అనేక హక్కులు కల్పించిందో ఆ రాజ్యాంగం ఈరోజు నిర్వీర్యమైపోయే పరిస్థితి ఉంది. ఆ రాజ్యాంగం కల్పించిన హక్కులన్నీ కూడా కాలరాసేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి అనేక రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు, మున్సిపల్ వర్కర్సా, బ్యాంక్ ఎంప్లాయీసా, రైల్వేనా, ఆర్టీసీనా, అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా ఈరోజు చాలా కష్టకాలం దాపురించింది. వ్యవసాయ కూలీలుగా ఉన్న వాళ్ళకి, రైతాంగంగా ఉన్న వాళ్ళకి ఈరోజు వ్యవసాయ రంగము కుదేలైపోతా ఉంది. వ్యవసాయ రంగం కుదేలైపోతున్న నేపథ్యంలో వలసలు పెరిగిపోతా ఉన్నాయి. రైతులు నిత్యం ఆత్మహత్యలు పాల్పడతా ఉన్నారు. సంవత్సరం పాటు సాగినటువంటి మరో స్వతంత్ర పోరాటంలాగా ఢిల్లీ నగరంలో సాగినటువంటి ఆ పోరాటం, ఆ ఉద్యమ యొక్క స్ఫూర్తి ఈ రోజు దేశ వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు కూడా అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్డీఏ సర్కారు, చంద్రబాబు నాయుడు కూటమి ఈ రోజు మరింత దుర్మార్గంగా ముందుకెళ్తా ఉంది. మోడీ యొక్క ఆలోచనతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మరింత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి తీరును మనం చూస్తా ఉన్నాము. ఆ 10 గంటల, ఆ 8 గంటల పని దినాలు కూడా ఈ రోజు నిర్వీర్యమైపోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఈ అన్ని ప్రజా వ్యతిరేక చర్యలకి, విధానాలకు వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తూ దోచి పెడతా ఉన్నటువంటి విధానాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ ఆర్థిక అసమానత భారతదేశంలో పెరిగినంతగా ప్రపంచంలో మరొక్కసారి విప్లవ వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాయి.
ఈ రోజు కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న హక్కుల్ని కోల్పోతుంది ఈ పాలకుల విధానాల వల్లే.
ఏఐటియుసి ఆధ్వర్యంలో ఇవాళ ఏలూరులో పెద్ద ఎత్తున కార్మికులందరూ కూడా మరి ఒక ఉప్పెనలాగా మరి మన మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుండి ఇక్కడ వరకు పాదయాత్ర చేసుకుంటూ వాళ్ళ యొక్క ఆవేదనని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే మనం అటెండ్ అవడం కాదు, ప్రజలందరూ కూడా వాళ్ళు దాంట్లో భాగస్వాములు మనం కూడా కావాలనే విషయంలో మరి ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచన చేయమంటాం. ఎందుకంటే మనం గతంలో చూసాం, మరి 29 చట్టాలను రద్దు చేసేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఇవాళ ఈ లేబర్ కోడ్స్ తోటి కార్మికుల హక్కుల్ని హరించివేసి, అదేవిధంగా మరి రైతులు కార్మికులకు కర్షకులకు తీవ్ర నష్టం చేస్తున్నట్టే అమిత్ షా కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, వాళ్ళకి వత్తాసు పలుకుతున్న వాళ్ళని మనం నిలదీయలేకపోతే ఈ పరిస్థితి అంతా కొనసాగుతూనే ఉంటుంది. ఇవాళకి 10 సంవత్సరాల నుంచి మరి ఈ చట్టాలు తీసుకొస్తూ మరి ఇవాళ తీసుకొస్తున్న ఈ చట్టాలను మనం రద్దు చేసే వరకు కూడా ఉద్యమం కొనసాగడానికి ఇంత పెద్ద ఎత్తున మరి ఉత్తరలాగా వచ్చినటువంటి కార్మికులందరికీ కూడా మరి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అలాగే వేదిక మీద ఉన్న వివిధ ట్రేడ్ యూనియన్ నాయకులు, కామ్రేడ్స్ అందరికీ కూడా మరి ఈ రోజు స్ట్రైక్లో పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ కూడా మరి విప్లవ వందనాలు. కామ్రేడ్స్, మరి ఈ దేశంలో 1991 నుంచి ఈ పివి నరసింహారావు ప్రభుత్వం దగ్గర నుంచి ఈ ఆర్థిక సరళీకృత విధానాలని మరి అమలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా మరి దేశంలో మరి వ్యతిరేకంగా కార్మిక, రైతు, కర్షక అలాగే ఉద్యోగ వ్యతిరేక విధానాలని మరి వ్యతిరేకిస్తూ ఈ ట్రేడ్ యూనియన్స్ గత 91 నుంచి తీసుకుంటే 25 సార్లు ఈ జనరల్ స్ట్రైక్ ని కాల్ ఇవ్వడం జరిగింది. ఇది 26. మేము బ్యాంక్ ఎంప్లాయీస్ గా కూడా మరి ఈ కార్మిక సంఘాలకు అన్నిటికీ కూడా మద్దతుగా మేము కూడా మరి 26 సార్లు ఈ స్ట్రైక్ లో పార్టిసిపేట్ చేశాం.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెలో కోట్లాది మంది కార్మిక సోదరి సోదరీమణులు పాల్గొంటున్నారని, కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మన ఏలూరులో ఉన్నటువంటి కార్మిక సోదరి సోదరీమణులందరూ కూడా పాదయాత్రగా వెళ్తున్నారని ఇందాకే నేను జేపన్న మాట్లాడుకుంటూ మనం కూడా వెళ్దాము, వెళ్ళి కార్మిక సోదరి సోదరీమణులకి మనందరం కూడా సంఘీభావం తెలపాలి. ఎందుకంటే ఈరోజు ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రజలకు మంచి చేయడానికి అనేది ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈరోజు మనం చూస్తూ ఉంటే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈరోజు ఎప్పుడూ కూడా అదానీకి అంబానీకి అడుగులు వేయాలనేటువంటి ఆలోచనే తప్ప ఎక్కడా కూడా కార్మిక సోదరి సోదరీమణుల గురించి పట్టించుకుని వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకోకుండా ఈ విధంగా ఎక్కడైతే 29 చట్టాలు అనుకుంటే గతంలో ఉన్నాయి, లేబర్ కోడ్స్ ఎప్పుడో సంవత్సరాలుగా ఉన్నటువంటి 29 లేబర్ కోడ్స్ ని ఈరోజు ఒకేసారి 4 లేబర్ కోడ్స్ గా మార్చడమే కాకుండా దాంట్లో మంచి జరిగితే పర్లేదు, కానీ వాళ్ళు తెస్తున్నటువంటి విధానాలు చూస్తూ ఉంటే చాలా బాధాకరం. ఎందుకంటే ముఖ్యంగా నేను చూస్తూ ఉన్నా, ఎవరన్నా ఒక వ్యక్తి సంవత్సరం పనిచేశాక కూడా వాళ్ళని తీసేసేటువంటి అవకాశం ఈరోజు యాజమాన్యానికి ఇస్తే ఎవరితో అయినా ఏ విధంగా అది కార్మికులకు న్యాయం జరుగుతుంది అని చెప్పి ఈరోజు మేము ఈ కోడ్ని ఎందుకు తీసుకువచ్చారు, దీన్ని మళ్ళీ ఇవాళ అసెంబ్లీలో కూడా పెట్టి దీన్ని తీర్మానం చేయటం దారుణం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అసెంబ్లీలో ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా దీన్ని వ్యతిరేకించి మళ్ళీ ఢిల్లీకి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం అందరూ కూడా ఈరోజు ఏలూరులో ఉన్నటువంటి, దెందులూరులో ఉన్నటువంటి, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్మిక సోదరి సోదరీమణుల యొక్క ఆలోచన విధానాన్ని తెలుసుకుని అసెంబ్లీలో మీరందరూ కూడా గొంతు విప్పి మాట్లాడి ఆ చట్టాన్ని వెనక్కి పంపించాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలి అని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులను కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు అదేవిధంగా 8 గంటలు చేస్తేనే, ఈరోజు 8 గంటలు చేస్తేనే ఇంటికెళ్ళి పిల్లలతోనూ కుటుంబంతో గడపడానికి సమయం సరిపోదు. అలాంటిది 10 గంటలు 12 గంటలు చేయాలనేటువంటి ఈ చట్టాలు ఎక్కడి నుంచి వస్తున్నాయని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. 8 గంటలు చేశాక ఒకవేళ ఏ కార్మిక సోదరుడైనా చేస్తే ఎడిషనల్ గా మీరు ఓడి అంటారన్న, ఓటీ ఇస్తారు. మరి అదేమవుతుంది ఇప్పుడు అని అడుగుతూ ఉన్నాం. మీరు ఈ విధంగా 8 గంటల నుంచి 12 గంటలకు మార్చేస్తే అంటే ఓటీనే కొట్టేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇది ఎంతవరకు సమంజసం అని అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఈ భారతదేశ వ్యాప్తంగా దీని గురించి ఈరోజు ఒక ఆలోచన చేస్తున్నారు. ఈరోజు కార్మిక సోదరి సోదరుమణులకు కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ విషయాన్ని గౌరవ మా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తాం. మాజీ ముఖ్యమంత్రి వర్యులు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కార్మిక సోదరి సోదరీమణులకి అందరికీ అండగా ఉండే విధంగా మా వంతు ప్రతిపక్షంగా మా పాత్ర మేము పోషిస్తామని, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ విధంగా అయితే ఢిల్లీలో ఈ విధంగానే ఇలాంటి చట్టాలు చేస్తే ఏ విధంగా రైతులు నెలల పాటు దీక్షలు చేసి ఆ చట్టాలను మళ్ళీ వెనక్కి తీసుకునే విధంగా చేశారో అదే విధంగా కార్మిక సోదరి సోదరీమణులు ఈ భారతదేశంలో అందరూ కూడా ఈరోజు చేసినటువంటి బంద్కి ఈరోజు ఢిల్లీలో కూడా కదిలి ఈ చట్టాలను వెనక్కి తీసుకునే విధంగా వాళ్ళు చేస్తారని, చేయాలని దీన్ని ముందుగా ఇక్కడ అధ్యక్షత వహించిన పెద్దలందరూ ఈ కార్యక్రమానికి ఇక్కడ పాల్గొన్నటువంటి కార్మిక సోదరులే కాకుండా ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా ఎన్ఎఫ్ఐడబ్ల్యూ జాతీయ నాయకులు అక్కినేని వనజ గారికి, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులకు బండి వెంకటేష్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదరి సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నా తరపున, అదేవిధంగా మా అన్నగారు అయినటువంటి జేపీ గారి తరపున మీ అందరికీ కూడా మా పూర్తి మద్దతు ఎప్పుడూ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
ధర్నా నిర్వహిస్తూ వారి నిరసన తెలుపుతున్న కార్మిక సోదరులందరికీ ముందు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమం దేశవ్యాప్తంగా ఇవాళ సుమారు 30 కోట్ల మంది తమ యొక్క ఇబ్బందులను, తాము నష్టపోతున్న కార్మిక హక్కులను ప్రజల ముందు ఉంచడానికి చేస్తున్న వారి యొక్క కార్యక్రమానికి సంఘీభావం తెలుపుతానికి నేను మా దెందులూరు మాజీ శాసనసభ్యులు కుమార్ అబ్బయ్య చౌదరి గారు కలిసి మీతో ఈ యొక్క ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమంలో పాలు పంచుకుని మీ యొక్క ఇబ్బందులను పైన మా అధినాయకత్వానికి తెలుపుతూ మేము కూడా మీలో భాగస్థులం అని చెప్పడానికి మేము గర్వపడుతున్నాం. ఈరోజు 29 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లు చేసి అవి ఏప్రిల్ 1 నుంచి అవి అమలు పరిచే విధంగా ముందుకు తీసుకెళ్తున్న ఈ దేశంలో జరుగుతున్న ఈ కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలను మన కార్మిక సోదరులందరూ ఈ రోజున నిలబెట్టి ఇవన్నీ రద్దు చేయాలి, మాకు పాత విధానాన్ని కొనసాగించాలి, 8 గంటల కార్మిక చట్టాన్ని మాకు ఉంచాలి, అంతకన్నా ఎక్కువ మేము 8 గంటల పని చేస్తే మాకు ఓటీ ఇస్తే మా పిల్లల చదువులకు ఉపయోగపడతాయి. ఎందుకంటే మా పిల్లలందరూ చదువుకుని మమ్మల్ని దీని నుంచి విముక్తి చేయాలని వారందరూ కోరుకుంటున్నారు. రోజు రోజుకి వారి పని భారం తగ్గించాల్సింది పోయి కొత్త చట్టాలు తెచ్చి వారిని పని విధానంలో ఎక్కువ సమయం చేయమంటాం, అలాగే ఉన్న ఉద్యోగాలు తీసేసి నలుగురు పని ఒకరు చేయమంటాం. ఇవన్నీ కూడా ఈ కార్మిక చట్టాల్లో కొత్తగా వస్తున్నాయి. ఇవన్నీ రూపొందించడానికి వ్యతిరేకిస్తున్న మీ అందరికీ మా మద్దతు తెలుపుతూ ఏ రోజైనా కార్మిక సోదరులకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని తెలియపరుచుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన సోదరులు యు వెంకటేశ్వర గారికి, బండి వెంకటేశ్వర గారికి, వనజమ్మ గారికి, వీరందరికీ కూడా ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో సప్తపది వివాహ కలెక్షన్స్, ఆకాశ పందిళ్ళు, భూలోక సందళ్ళు, శ్రీరస్తు పెళ్లిళ్లు, శుభమస్తు నూరేళ్లు అంటూ మీ ఇంట వివాహ వేడుకలకు శ్రీకారం చుట్టుకుంది చందన వారి స్వర్ణ వస్త్ర వైభవం. సప్తపది కలెక్షన్స్ తో నవవధూవరులకు స్వాగతం. నిశ్చితార్థం నుండి కన్యాదానం వరకు కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections. Market కన్నా ఖచ్చితమైన తగ్గింపు ధరలు. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. మా పట్టులో పవిత్రత, స్వర్ణంలోని స్వచ్ఛతతో మీ బంధమవుతుంది మరింత అపురూపం, ఆనందదాయకం. Chandana Brothers Jewellers and Textiles, main Bazar, Eluru మరియు కొత్త బస్ స్టాండ్ ఎదురుగా జంగారెడ్డిగూడెం.